YSRCP అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగళూరు నుంచి వస్తుండగా కుప్పంలో అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. నాగార్జున యాదవ్ కొంతకాలంగా తన వ్యాఖ్యలతో వివాదాల్లో ఉన్నారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులపై స్పందించిన పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు సమాచారం. అయితే నాగార్జున యాదవ్ అరెస్టుకు సంబంధించి పోలీసులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. అంతేకాదు, నాగార్జున యాదవ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. మరోవైపు నాగార్జున యాదవ్ పై కేసుకు సంబంధించి గతవారం హైకోర్టులో కూడా విచారణ జరిగింది. నాగార్జునపై నమోదు చేసిన కేసులో పూర్తి వివరాలు సమర్పించాలని కుప్పం పోలీసులపై హైకోర్టు ఆదేశించింది. ఓ టీవీ డిబేట్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారని చిత్తూరు జిల్లాకు చెందిన తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ నాగార్జున యాదవ్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా నాగార్జున యాదవ్ పై కుప్పం పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే నాగార్జున యాదవ్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును కొట్టివేయాలని నిందితుడు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవేనని పిటిషన్ తరపున లాయర్ దుష్యంత్ రెడ్డి వాదనలు వినిపించారు. 41A notice ఇచ్చి వివరణ కోరాలి తప్ప అరెస్టు చేయడానికి వీలు లేదని కోర్టుకు విన్నవించారు. పూర్తి వివరాలు సమర్పించడానికి ఈ నెల 25 వరకు సమయం కావాలని పోలీసుల తరపున న్యాయవాది సాయి సూర్యతేజ వాదనలు వినిపించారు. అయితే నాగార్జున యాదవ్ పై అప్పటి వరకు తొందరపాటు చర్యలుండవని పోలీసుల తరపున లాయర్ తెలిపారు. దీంతో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి విచారణను ఈ నెల 25కు వాయిదా వేశారు. అయితే పోలీసులు ఏ కేసులో నాగార్జున యాదవ్ ను అరెస్ట్ చేశారన్నది క్లారిటీ రావాల్సి ఉంది. YSRCP అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగళూరు నుంచి వస్తుండగా కుప్పంలో అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. నాగార్జున యాదవ్ కొంతకాలంగా తన వ్యాఖ్యలతో వివాదాల్లో ఉన్నారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులపై స్పందించిన పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు సమాచారం. అయితే నాగార్జున యాదవ్ అరెస్టుకు సంబంధించి పోలీసులు అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. అంతేకాదు, నాగార్జున యాదవ్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. మరోవైపు నాగార్జున యాదవ్ పై కేసుకు సంబంధించి గతవారం హైకోర్టులో కూడా విచారణ జరిగింది. నాగార్జునపై నమోదు చేసిన కేసులో పూర్తి వివరాలు సమర్పించాలని కుప్పం పోలీసులపై హైకోర్టు ఆదేశించింది. ఓ టీవీ డిబేట్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారని చిత్తూరు జిల్లాకు చెందిన తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ నాగార్జున యాదవ్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా నాగార్జున యాదవ్ పై కుప్పం పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే నాగార్జున యాదవ్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసును కొట్టివేయాలని నిందితుడు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ 7 ఏళ్లలోపు జైలు శిక్షకు వీలున్నవేనని పిటిషన్ తరపున లాయర్ దుష్యంత్ రెడ్డి వాదనలు వినిపించారు. 41A notice ఇచ్చి వివరణ కోరాలి తప్ప అరెస్టు చేయడానికి వీలు లేదని కోర్టుకు విన్నవించారు. పూర్తి వివరాలు సమర్పించడానికి ఈ నెల 25 వరకు సమయం కావాలని పోలీసుల తరపున న్యాయవాది సాయి సూర్యతేజ వాదనను వినిపించారు. అయితే నాగార్జున యాదవ్ పై అప్పటి వరకు తొందరపాటు చర్యలుండవని పోలీసు తరపున లాయర్ తెలిపారు. దీంతో హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి విచారణను ఈ నెల 25కు వాయిదా వేశారు. అయితే పోలీసులు ఏ కేసులో నాగార్జున యాదవ్ ను అరెస్ట్ చేశారన్నది క్లారిటీ రావాల్సి ఉంది.